ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఎందుకు నెరవేర్చలేదంటూ ఇక ముఖ్యంగా ఇక్కడ కమలదళంలో కూడా ఒక సంచలనమైనటువంటి ఒక గొంతు ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తుంది. అది ఎవరనేదంటే బీజేపీ జాతీయ అధ్యక్షురాలు డీకే అరుణ ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అనవసరమైనటువంటి హామీలను ఇచ్చి ఆర్థికంగా <clears throat> అసలు రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది, రాష్ట్ర బడ్జెట్ ప్రజలకు సరిపడేంత ఉందా లేదా అని ఆలోచించకుండా అనవసరమైనటువంటి హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు ఎందుకు నెరవేర్చట్లేదని అడుగుతున్నటువంటి డీకే అరుణ. ఈ రాష్ట్రానికి అప్పులున్నాయనే సాకు చెప్పి కాంగ్రెస్ సర్కారు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా తప్పించుకునే ప్రయత్నం చేయొద్దని చెప్తుంది. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే రాష్ట్రం అప్పుల పాల్లో ఉందంటూ మాయమాటలు చెప్పి తను ఇచ్చినటువంటి హామీలను తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు, ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలంటూ డీకే అరుణ ప్రశ్నిస్తుంది. ఇక బీజేపీ జాతీయ అధ్యక్షురాలు డీకే అరుణ హెచ్చరించారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల కోట్లు అప్పులు చేసిందని ఎన్నికల్లో కాంగ్రెస్ ఆరోపించిందని, అప్పులు ఉన్నాయని తెలిసినా కాంగ్రెస్ ఉచిత హామీలు ఎలా ఇచ్చిందని ప్రశ్నించారు. ఎన్నికల్లో ఉచితాలు ఎరవేసి ఇక ప్రజలను మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీ ఓట్లు సంపాదించిందని విమర్శించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఎదుట అనేక సవాళ్లు ఉన్నాయని, ఏది ఏమైనప్పటికీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాల్సిందేనని బుధవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇక కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు ఒకటేనని, ఇప్పుడు ఎవరు ఎవరితో కలిశారో తెల్ల తెల్లమైందని అన్నారు. ఇక బీఆర్ఎస్ సర్కారు అవినీతిపై పోరాడింది ఇక బీజేపీ మాత్రమేనన్నారు. ఇక కాగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి నేతృత్వంలోనే లోక్సభ ఎన్నికలకు ఇక వెళ్తామని కూడా ఇక డీకే అరుణ చెప్పిండ్రు. ఇక వచ్చే లోక్సభ ఎన్నికల్లో జాతీయ స్థాయిలో 403 సీట్లు, అలాగే తెలంగాణలో కూడా మెజారిటీ ఎంపీ స్థానాలను గెలిచి ఇక బీజేపీ గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఇక తెలంగాణలో బీజేపీ ఎక్కడుందని అడుగుతున్నటువంటి వారికి కామారెడ్డి ఎన్నిక ఫలితాలే సమాధానమని చెప్పారు. ఇక కాంగ్రెస్ ఎంపీ ధీరజ్ సాహు వద్ద దొరికినటువంటి 351 కోట్లు ఎక్కడివో ఆ పార్టీ నేత రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలని కూడా అరుణ డిమాండ్ చేశారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలపైన హామీలు ఎందుకు నెరవేర్చట్లేదంటూ గట్టిగా గొంతెత్తి అడుగుతున్నటువంటి డీకే అరుణ.